Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనపర్తి నియోజకవర్గం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత. నల్లమిల్లికి సీటు కేటాయించకపోవడంతో కార్యకర్తల ఆగ్రహం. ఇద్దరు కార్యకర్తలు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నం. ఆత్మహత్యా యత్నాన్ని అడ్డుకున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. కార్యకర్తలు సమన్వయం పాటించాలని రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. అధిష్టానంతో మాట్లాడతాను, అప్పటిదాకా వేచి ఉండాలని కోరిన రామకృష్ణారెడ్డి. నల్లమిల్లికి సీటు ఇవ్వకపోతే రాజీనామాలకు సిద్ధమంటున్న tdp నేతలు.
5 సంవత్సరాలు ఇక్కడ డే వన్ నుంచి కరోనా సమయంలో కూడా నాయకులు ఎవరు బయటికి రాకపోతే పార్టీ నాకు హాస్పిటల్స్కి వెళ్ళమని బాధ్యత అప్పగిస్తే కూడా మా తండ్రి బెడ్ మీద ఉంటే, అచేతనంగా బెడ్ మీద ఉంటే నేను కరోనా హాస్పిటల్స్కి వెళ్ళి ఇంటికి వస్తే ఆయనకి ప్రమాదం అని తెలిసి కూడా పార్టీ ఇచ్చిన బాధ్యతలు నిర్వర్తించాను. నియోజకవర్గంలో రోజు ఇక్కడ సమస్యలు కార్యకర్తల మీద, ప్రజల మీద దాడులు జరుగుతున్నా, అవినీతి జరుగుతున్నా పోరాటం చేస్తూనే పార్టీ ఎక్కడ బాధ్యత అప్పగిస్తే ఏ చోటకెళ్ళి ఏ కార్యక్రమం చేయమంటే చేసి వచ్చారు. ప్రతి సందర్భంలోని చంద్రబాబు నాయుడు గారు జూమ్ కాన్ఫరెన్స్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ రామకృష్ణారెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి నాయకుడు పోరాడాలని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటంటే నా ఆరోగ్యాన్ని పణంగా పెట్టాను, నా జీవితాన్ని పణంగా పెట్టాను, నా కుటుంబాన్ని పణంగా పెట్టాను. పెట్టి పార్టీ కోసం ఇవాళ చేస్తే ఇవాళ తీవ్రమైన మోసానికి గురయ్యాం. ఇవాళ కార్యకర్తలందరూ ఇప్పుడు నా దగ్గరే ఉన్నారు. రేపు ఉదయం కూడా మొత్తం వస్తున్నారు. మేము ఏమి కార్యాచరణ చెయ్యాలి, ఏమి చెయ్యాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఈ మోసాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి. ఇంతకాలం తెలుగుదేశం పార్టీ ఉనికిని, తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసం పోరాటం చేశాం. ఇవాళ ప్రధానంగా నా కార్యకర్తలను రక్షించుకోవడం కోసం ఇవాళ ఎవరైతే నన్ను నమ్మి ఇవాళ కార్యకర్తలు అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నన్ను నమ్ముకుని ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆ బాధ్యతను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానిపైన నేను రేపు కార్యకర్తలతో చర్చిస్తాను. నాకున్న ఏకైక బలహీనత నేను ఆర్థికంగా స్థితిమంతుడిని కాకపోవడమే. అదే కారణం ఇవాళ నాకు ఈ విధమైన శాపంగా పరిణమించింది అనేది నేను భావిస్తా ఉన్నాను.
కార్యకర్తలను కాపాడుకోవడం ఇవాళ, ఎందుకంటే ఇప్పటికే 185 కేసులు ఉన్నాయి కార్యకర్తల పైన, నా పైన 39 కేసులు ఉన్నాయి. నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేశారు, నా మీద క్షుద్ర పూజలు చేయించారు, నా కారు పైన దాడి చేశారు, నా ఇంటి పైన దాడి చేశారు. ఇన్ని ఎదుర్కొన్నాం, కానీ ఇవాళ తీవ్రంగా మోసపోయాం. ఈ మోసాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, రేపు భవిష్యత్తులో నా కార్యకర్తలను ఏ విధంగా రక్షించుకోవాలి, అదే నా ప్రథమ కర్తవ్యం. ఎవ్వరూ మాట్లాడలేదు సార్, ఎవ్వరు మాట్లాడినా నాకు కార్యకర్తలు ముఖ్యం, కార్యకర్తలే ప్రధానం, అంతేనండి.
ఏ కార్యకర్త జైలుకు వెళ్ళలేదనేది కూడా నిస్సందేహంగా నేను చెప్పగలను. సాక్షాత్తు మా బావ చనిపోతే నా అక్కకి కడసారి చూపు దక్కలేదు, నా మేనకోడళ్ళకి కడసారి చూపు దక్కలేదు, మా బావ వృద్ధ తల్లిదండ్రులకి కడసారి చూపు దక్కక వాళ్ళు మనోవేదనతో సంవత్సరం లోపులో ఇద్దరు చనిపోయారు. అంత దాష్టీకం నా కుటుంబం మీద చేశారు. ఇవాళ ఏ క్షణంలో అయినా నన్ను అంతమొందించాలనే కుట్రకి వాళ్ళు రూపకల్పన చేస్తూ ఉంటే మీ అందరి సహకారంతో నాకు ప్రాణ భయం ఉన్నప్పటికీ కూడా నేను ఎక్కడా లెక్క చేయకుండా ఇవాళ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడడం కోసం, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం చేస్తున్న ప్రయత్నానికి మీ అందరూ అందిస్తున్న సహకారానికి మీకు చేతులు మొక్కుతా ఉన్నా. ఇటువంటి నేపథ్యంలో అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇవాళ తెలుగుదేశం పార్టీలో అనపర్తి నియోజకవర్గంలో చేరుతా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 56,000 ఓట్ల మెజారిటీతో ఓడిపోయినప్పటికీ ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎందుకు చూస్తున్నారు అనేది ఇవాళ మీ అందరికీ తెలిసిన నగ్న సత్యం. మరి ఇవాళ నా మీద నమ్మకంతో, నేనిచ్చిన భరోసాతో మీ అందరూ 5 సంవత్సరాలుగా ఎక్కడా వెన్ను చూపకుండా పోరాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ఆ పార్టీ నుంచి మనలోకి వచ్చి కార్యకర్తలు చేరుతా ఉన్నారు. వీళ్ళందరినీ రక్షించుకోవాల్సిన బాధ్యత నాకు లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. అదే నా ప్రథమ కర్తవ్యం అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నేను ఏమైపోయినా, నా కుటుంబం ఏమైపోయినా ఆఖరి శ్వాస వరకు మీకోసం పోరాడతానని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ ఏ క్షణంలో అయినా మా కుటుంబాన్ని మట్టు పెట్టడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు జరుగుతున్నా నేను లెక్క చేయను మీకోసం అని తెలియజేస్తా ఉన్నా. ఆఖరి నిమిషం వరకు కూడా, ఆఖరి శ్వాస వరకు కూడా మీకోసం పోరాడతా, మిమ్మల్ని రక్షించుకోవడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తా. మనందరం కలిసి ఇప్పుడు ఈ క్షణంలో ఉన్న ఆవేశంలో నిర్ణయం తీసుకోవడం కాదు, రేపు ఉదయం తప్పనిసరిగా అందరూ, మీరే కాదు గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ తీసుకురండి. అందరి సమక్షంలోని మీ అందరి గౌరవాన్ని నిలబెట్టుకునే నిర్ణయం నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాలరెగరేసుకునే విధంగా రేపు నా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతా ఉంది. మీ అందరికీ ఒక్కసారి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా, ఈ ఆవేశంలో సముచిత నిర్ణయాలు రావు. రేపు ఉదయానికల్లా ఒక కార్యాచరణ రూపొందించుకొని మనం కార్యక్షేత్రంలోకి అడుగు పెడదాం. దయ ఉంచి మిమ్మల్ని అందరినీ సవినయంగా వేడుకునేది, ఇప్పుడు క్షేమంగా ఎవరిళ్ళ కాళ్ళకి వెళ్ళండి, ఎవ్వరూ ఆవేశపూరిత నిర్ణయాలు వద్దు. ఉదయం 9 గంటలకల్లా మీరందరూ ఇక్కడికి చేరుకోండి. తప్పనిసరిగా ఇప్పుడు మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకునే విధంగానే నేను నిర్ణయం తీసుకుంటానని కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నాకు ఎక్కడ నుంచి ఎవ్వరూ లేరు, కార్యకర్తలు తప్పించి. నేను ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. కార్యకర్తలే నాకు ప్రధానం, కార్యకర్తలతోనే నా ప్రయాణం, ప్రజలతోనే నా ప్రయాణం. అది రేపు ఉదయం మనం చర్చించి నిర్ణయం తీసుకుందాం. అంతవరకు మీరు క్షేమంగా ఇళ్ళకి వెళ్ళి ఉదయం రమ్మని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఎవ్వరూ ఆవేశాలకు లోను కావద్దని మరొక్క మారు మీ అందరికీ చేతులెత్తి వేడుకుంటూ, ఇవాళ ఇంత మద్దతు నాకు తెలియజేస్తున్నా మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. ఒకసారి మీరందరూ చాలా ఆవేశంలో ఉన్నారు. మనం ఇందాకే అనుకున్నట్టుగా రేపు ఉదయం ఒక్కసారి మనందరం సమావేశం అవుదాం. ఆషామాషీ నిర్ణయం మాత్రం తీసుకోను.
ఒక్కటే నా కర్తవ్యం, ఒక్కటే, మిమ్మల్ని ఏ విధంగా కాపాడాలి. 5 సంవత్సరాలు అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ఇటీవల కాలంలో జనసేన కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్యే భార్యని కానీ ఎదిరించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఏ విధమైన ఇబ్బందులు పడ్డారో మీ అందరికీ తెలుసు. అవన్నిటినీ మనం బలంగా ఎదుర్కొన్నాం. చాలా వరకు కార్యకర్తల్ని సమర్థవంతంగా కాపాడుకున్నాను అనే నమ్మకం నాకుంది. ఆ సమర్థత మీద నమ్మకంతోనే ఇటీవల కాలంలో 3 నెలలుగా అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నన్ను నమ్ముకుని తెలుగుదేశం పార్టీలోకి రావడం కూడా జరిగింది. ఈ 5 సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఎన్ని దాష్టీకాలు చేసినా ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా బయటకు వెళ్ళలేదనేది కూడా వాస్తవం. అందువల్ల ఇవాళ నా పైన గురుతరమైన బాధ్యత ఉంది. మిమ్మల్ని అందరినీ రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను ఏమైపోయినా మిమ్మల్ని మాత్రం కాపాడుకునే బాధ్యత తీసుకుంటా. ఇవాళ నా కుటుంబాన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నన్ను అంతమొందించాలి, తద్వారా ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేకుండా చెయ్యాలనే ప్రయత్నాలు జరిగినాయి. కేసులు పెట్టారు, అరెస్టు చేశారు, జైల్లో పెట్టారు. అయినా భయపడలేదు, పోరాటం చేశాం. దాంతో నేరుగా ఇంటిపైన దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. మీ అందరూ అడ్డుకున్నారు. నా కారు పైన దాడి చేసి నన్ను అంతమొందించడానికి ప్రయత్నం చేశారు. మీ అందరి సహకారంతో బయటపడ్డాను. సుపారీ ఇచ్చి 50 లక్షలు సుపారీ ఇచ్చి నన్ను అంతమొందించడానికి వస్తే ఆ రోజు నేరుగా చంద్రబాబు నాయుడు గారే డీజీపీకి ఉత్తరం రాసి ఆ విషయాన్ని బహిర్గతం చేయడం జరిగింది. అన్నిటికన్నా దారుణమైన విషయం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని ఈ నియోజకవర్గంలో ప్రవేశించకుండా అడ్డుకుంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అప్పటి వరకు ఆయన ఉండవల్లిలో చలో ఆత్మకూరుంటే తాళ్ళు అడ్డం పెట్టి పోలీసులు ఆయన బయటికి రానివ్వల. విశాఖపట్నంలో ప్రవేశిందామని ప్రయత్నం చేస్తే ఎయిర్పోర్ట్లో అడ్డుకుని వెనక్కి పంపేశారు. కుప్పంలో అడ్డుకుని, సాక్షాత్తు ఆయన నియోజకవర్గంలో కుప్పంలో అడ్డుకుని ఆయన అడుగు ముందుకు వేయనివ్వకుండా వెనక్కి తిప్పి పంపారు. ఇంకా అనేక సంఘటనలు రాష్ట్రంలో జరిగినాయి. కానీ మొట్టమొదటిసారిగా అనపర్తి నియోజకవర్గంలో కార్యకర్తలు పోలీసుల బ్యారికేడ్లు దాటుకుని పోలీసుల వలయాన్ని ఛేదించి చంద్రబాబు నాయుడు గారిని 7 కిలోమీటర్లు నడిపించి ఇదేం కర్మ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దమ్ము ధైర్యం ఉన్న కార్యకర్తలు అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఏ విధంగా కార్యక్రమాన్ని మనం విజయవంతం చేశాం, ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన 185 కేసులు నమోదయ్యాయి. మీ అందరూ నాకిచ్చిన మద్దతు అవనివ్వండి, లేదా నాకున్న శివారెడ్డి గారు అనే వ్యక్తి ఉన్న మద్దతు అవనివ్వండి, ఏ ఒక్క కార్యకర్త ఇబ్బంది పడకుండా, ఏ ఒక్కరికి అసౌకర్యం కలగకుండా మనం యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాము. ఏ విధంగా పోలీసులతో పోరాడామో చేసాం, కార్యకర్తలను కాపాడుకున్నాం.